ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీ అమృతానగర్లో గతంలో టీడీపీకి ముఖ్య అనుచరుడిగా పనిచేసినట్లు పెట్ల సుబ్బయ్య ఆధ్వర్యంలో దాదాపు రెండు వందల యాభై కుటుంబాలను మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి YSRCP కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రొద్దుటూరు మండల అధ్యక్షుడు శేఖర్ యాదవ్, కౌన్సిలర్ వరికూకటి ఓబుల్ రెడ్డి, జిల్లా J C S coordinator Kalluru Nagender Reddy, lorry owner association secretary Surendranath Reddy, party మండల ప్రెసిడెంట్ మార్తాల ఓబుల్ రెడ్డి, పూసల సంఘం డైరెక్టర్ వెంకటరమణ, నాటక అకాడమీ డైరెక్టర్ బండారు సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సంతోష్, షేక్ ఇమాం.
మన ప్రొద్దుటూరు మండలం అమృతనగర్ అమృతనగరు పెద్దది. కొత్తపల్ల పంచాయతీలో మన అమృతనగర్ సపరేట్ కొత్తగా మీకు పడినా కూడా అభివృద్ధి బాగా చేశారు. ఇంకా అభివృద్ధి చేసేది ఉంది. కానీ మన ఎమ్మెల్యే గారు రోడ్లు అయితేనేమి, సైడ్ కాలువలు అయితేనేమి, మనకు ఇంతకుముందు రోడ్లు ఉండేటివి కాదు. మన ఎమ్మెల్యే గారు మనకు చేసిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ మనం మళ్ళీ మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని ఇంకా అభివృద్ధిని చేసుకో అభివృద్ధిని ఇంకా చేయాలని చెప్పి కోరుకుంటూ, మనం ఇంతవరకు మనం మాట్లాడడం ఎప్పుడు మనం మాట్లాడలేదు ఇంతవరకు. అందుకాబట్టి ఏమైనా కూడా ఏదైనా మనకు అభివృద్ధి కోసమే మనం ఇదంతా చేయాల్సి వచ్చింది. నెక్స్ట్ కూడా మనకు వైఎస్ఆర్ పార్టీ ఖచ్చితంగా వస్తుంది, రావాలా, వచ్చేదానికి మనం కృషి చేయాలా, దానికోసమే మనం ఇదంతా మన ఈ అభివృద్ధి తప్పకుండా జరుగుతుంది, నెక్స్ట్ ఇంకా జరుగుతుంది కూడా. అందుకాబట్టి మనం వైఎస్ఆర్ పార్టీని మనం ఎంచుకోవడం జరిగింది. మన సెలవు, ధన్యవాదాలు.
ఇచ్చిన అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, చెల్లెళ్లకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, జగనన్న కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి కేంద్ర బిందువైనటువంటి సుబ్బయ్యన్నకు, వారితో పాటు వారి బంధువులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, ఆయనను ప్రేమించే అభిమానులు అందరికీ పేరు పేరున మనిషి మనిషికి మీ బిడ్డలాంటి రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాడు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన పట్ల పూర్తి ఆకర్షితులై ఈ అమృతానగర్ అభివృద్ధి చేసిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా కొద్ది గొప్ప అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఈ ప్రాంతంలో నివాసం ఉండే మనం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన దిశగా అడుగులు వేయాలి అంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఏ నాయకుడు స్థానికంగా మనకు పలుకుతాడు, ఏ పార్టీ అధికారంలో ఉంటే మనకు మేలు జరుగుతుంది అనే రాజకీయ విచక్షణ జ్ఞానాన్ని కలిగి ధర్మం వైపు నడవడమే మనిషి యొక్క ధర్మం. సుబ్బయ్య పాటించింది ఇప్పుడు అదే.
తన స్వార్థానికైతే అవసరం లేదు, ఈ పార్టీలోకి రావాల్సిన అవసరం లేదు, తెలుగుదేశం పార్టీలో ఉండాల్సిన అవసరం లేదు. ఆయన వ్యాపారం ఆయనకు తప్పదు, ఆయన కష్టం ఆయనకు తప్పదు, ఆయన బువ్వ ఆయనకు తప్పదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కారణం ఏమి అంటే ఆయన చెప్పిన మాట, మాతో ప్రత్యక్షంగా చెప్పిన మాట కానీ మీతో చెప్పిన మాట కానీ, మీరు వచ్చిన తర్వాతనే అమృతానగర్ బాగైందన్నా, ఇంతకుముందు రోడ్లకు కూడా మేము నోచుకోలేదు, కాలువలకు కూడా నోచుకోలేదు, మంచినీళ్ళకు కూడా నోచుకోలేదు. అనాథ బిడ్డల మాదిరి ఊరికి చివరి ఎక్కడ మమ్మల్ని పడేసినట్టు పడేసినారు. మీరు వచ్చిన తర్వాతనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గెలిచిన తర్వాతనే ఈ రోడ్లన్నీ వేసినారు. ముప్పై ఏడు రోడ్లు వేసినారు, కాలువలు తీసుకొచ్చినారు, మంచినీళ్లు తెచ్చినాం, పైప్ లైన్ ఇచ్చినాం, సచివాలయం కడతా ఉన్నాం, ఇంకా ఇక్కడ మసీదులు కానీ గుళ్ళకు కానీ సహాయపడతా ఉన్నాం. సంక్షేమ పథకాల పేరుతో ఈ అమృతానగర్లో ఉండే ప్రతి పేద కుటుంబానికి, అందరూ పేదవాళ్ళే ఇక్కడ, నూటికి నూరు మంది, నూటికి నూరు మందికి ఇక్కడ జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు మీ ఇంటికి వస్తూ ఉన్నాయి. మీ పిల్లను బడికి పంపిస్తే అమ్మఒడి కానీ, మూడు వేల రూపాయల పెన్షన్ ఇంటికి కానీ, నలభై ఐదు సంవత్సరాలకు పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయల పెన్షన్ కానీ, డ్వాక్రా సంఘాల నుండి మీ రుణాలను పూర్తిగా నాలుగు భాగాలుగా చెల్లించడం కానీ, మీ డబ్బుకు సంబంధించిన వడ్డీ ఆయనే కట్టడం కానీ, మగ్గం నేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇరవై నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇవ్వడం కానీ, నాయి బ్రాహ్మణులు షాపులు ఉంటే కరెంటు ఉచితం ఇవ్వడం కానీ, దళిత కుటుంబాలకు ఇన్ని యూనిట్ల వరకు కరెంటు ఉచితం ఇవ్వడం కానీ, రజక సోదరులకు ఇస్త్రీ పెట్టి చేసుకుంటా అంటే పదివేల రూపాయలు ఇవ్వడం కానీ, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటే తోపుడు బండ్లు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి ఆర్థిక సహాయం కానీ, ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం కానీ, ఇంటిని ఇవ్వడమే కాకుండా డీగేటి పట్టా కాకుండా రిజిస్ట్రేషన్ చేసి మీ పేరుతో అమ్ముకునే అవకాశాన్ని అధికారాన్ని మీకు ఇచ్చి పత్రాలు మీ చేతిలో ఇవ్వడం కానీ, అట్టి ఇళ్లకు లక్ష ఎనభై వేల రూపాయలు లోన్ ఇచ్చి ఇల్లు కట్టించి ఏర్పాటు చేయడం కానీ, ఎవరైనా వ్యవసాయం చేస్తూ ఉంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు సంవత్సరానికి ఒకసారి పంట పెట్టుకునే దానికి సహాయం కానీ, ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరిగితే ప్రభుత్వం వైపు నుంచి ముప్పై దినాల్లో మీకు డబ్బులు ఇచ్చే విధానం కానీ, ఇవన్నీ నిజాలా అబద్ధాలా తల్లులు? నేను చెప్పినట్టన్ని నిజమా అబద్ధమా అన్నా? ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే పేదవానికి మేలు జరిగింది, మధ్యతరగతి వానికి మేలు జరిగింది, కూలీ నాలి చేసుకునే వానికి మేలు జరిగింది. మీ కుటుంబంలో ఎవరైనా అనారోగ్య పాలైతే పెద్ద పెద్ద ఆసుపత్రులు పోయి చూపించుకునే దానికోసం వసతి లేక, ఆ డబ్బులు పెట్టలేక మన కుటుంబ సభ్యులు కోల్పోయే స్థితి నుంచి జగనన్న మీకు ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చింది.